స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ ఆటోలను కొనసాగించాలని, డ్రైవర్లకు పని భద్రత కల్పించాలని, మున్సిపల్ కార్మికుల సమ్మెకాలపు ఒప్పందం అమలు చేయాలని సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి ఎండి అంజిబాబు డిమాండ్ చేశారు.
కర్నూలు మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో పనిచేస్తున్న మున్సిపల్ వర్కర్స్, ఇంజనీరింగ్ వర్కర్స్ యొక్క సమ్మె కాలపు ఒప్పంద జీవోలను అమలు చేయాలని, క్లాప్ ఆటోలను కొనసాగించి క్యాబ్ డ్రైవర్లకు పని భద్రత కల్పించాలని, ఆంధ్ర క్యాబ్ డ్రైవర్లు ఏడు నెలల నుంచి పెండింగ్ లో జీతాలు ఇవ్వాలని కోరుతూ సిఐటియు ఓల్డ్ సిటీ కమిటీ ఆధ్వర్యంలో కర్నూలు మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయం ముందు సిఐటియు నగర క్యాబ్ డ్రైవర్ల కార్యదర్శి రఘుశేఖర్ అధ్యక్షతన ధర్నా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి అంజిబాబు, సిఐటియు ఓల్డ్ సిటీ కార్యదర్శి మారెల్ల విజయ రామాంజనేయులు, నగర అధ్యక్షులు అబ్దుల్ దేశాయ్, ఉపాధ్యక్షులు మహమూద్, ఆటో యూనియన్ ఉపాధ్యక్షులు కుమార్ పాల్గొని మాట్లాడారు. అగ్రిమెంట్ ప్రకారం పద్దెనిమిది వేల ఐదు వందల జీతం, ఈఎస్ఐ, పిఎఫ్, కార్మిక చట్టాలు అమలు చేస్తామని చెప్పి బినామీ ఏజెన్సీలతో కార్మికుల కడుపు కొట్టారని విమర్శించారు. గతంలో కార్మికుల పోరాటం వల్ల కమిషనర్ జోక్యం చేసుకుని కొంత పెండింగ్ జీతాలు ఇచ్చి, ఇప్పటి నుంచే జీతాల బాధ్యత నాదేనని ఒప్పుకొని పని చేయించుకుని కార్మికులను మోసం చేశారని తెలిపారు. సమ్మె కాలంలో కార్మికుల పోరాటాలకు మద్దతుగా నిలబడిన తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి ఎనిమిది నెలలైనా కార్మికుల సమస్యలు పరిష్కారం కాకపోవడం దారుణమని అన్నారు. ఈ కార్యక్రమంలో క్యాబ్ డ్రైవర్లందరూ పాల్గొన్నారు.